Duvvada Jagannadham teaser కోటి దాటాడు. సూపర్. ఈ మధ్యకాలంలో యూట్యూబ్ లో తెలుగు చిత్రాల టీజర్స్ వరుసగా కోట్లు దాటుతున్నాయి. బాహుబలి గురించి పక్కన పెడదాం. మొదటిగా కాటమరాయుడు కోటి దాటి తొలి రికార్డును కొట్టేస్తే పవర్ పంచ్తో Duvvada Jagannadham కూడా కోటి దాటేసింది. ఇదేంటి, Duvvada Jagannadham టీజర్ కోటి దాటితే దానికి పవర్ పంచ్ ఏంటనా మీ డౌటు? అవును, ఖచ్చితంగా బన్నీ చిత్రం కోటి దాటిందంటే దాని వెనక పవర్ పంచ్ దాగుంది. ఆ పంచ్ లేకపోతే కోటి దాటగలిగేది కాదేమో. ఎందుకంటే 8 ఏళ్ల విరామం తర్వాత మెగా హీరో రీ ఎంట్రీ చిత్రం ఖైదీ నెంబర్ 150 78 లక్షల వ్యూస్ దగ్గరే ఆగిపోయింది. పవర్ పంచ్ కరెక్ట్ గా పడింది కనుకే Duvvada Jagannadham కోటి దాటేసింది. అంటే పవర్ స్టార్ అభిమానులు తలుచుకుంటే తమ చిత్రాలకే కాదు, ఎదుటివారి చిత్రాలకు కూడా రికార్డులను సృష్టించగలరని అర్థమవుతోంది కదూ. అదే పవర్ పంచ్ అంటే.